శ్రీరామనవమికి గుళ్ళకి వెళ్తుంటే అడిగాను, ఏ కారణం వాళ్ళు వెళ్తున్నారు? దళితులు వెళ్తున్నారు, బహుజనులు వెళ్తున్నారు. This is what happened, he killed Shambhuka. నువ్వు దీన్ని విత్డ్రా చేసుకునే వరకు మనం దాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తాం అంటే చాలా మంది ఆలోచనలో పడ్డారు. ఏమి విచక్షణ లేకుండా మతాన్ని ఫాలో అవడం అనేది. అయితే మతస్థులు అడుగుతారు, మేమెందుకు వ్యతిరేకించాలి ఈ ఖురాన్ని, మేమెందుకు బైబిల్ని వ్యతిరేకించాలి, మేమెందుకు రామాయణాన్ని వ్యతిరేకించాలి, మతం ఎలా ఉంటుంది అని. ఎందుకు వ్యతిరేకించాలన్న సమాధానం చెప్తాను మీకు. ఎందుకు వ్యతిరేకించాలంటే దేవుడు అసమానతల యొక్క అసమానతని కోరుకుంటున్నాడా, సమానత్వాన్ని కోరుకుంటున్నాడా? దేవుడు న్యాయాన్ని కోరుకుంటున్నాడా, అన్యాయాన్ని కోరుకుంటున్నాడా? దేవుడు మంచిని కోరుకుంటున్నాడా, చెడు కోరుకుంటున్నాడా? ఖురాన్లో ఏమని రాశారంటే న్యాయ ధ్వజవాహకులుగా నిలవండి. జయభారత్లో మనం మొన్నటిదాకా పెట్టాం, తల్లిని తండ్రిని సమస్తాన్ని ఎదిరించి నిలబడమని చెప్పారు. ఇది దేవుడికి సంబంధించిన సూక్తి అనుకుందామా, వేరేదాన్ని అనుకుందామా? నేను అడుగుతున్నాను, ఇది సైతాన్ యొక్క అభిప్రాయాలు, సైతాన్ యొక్క ఆలోచనలు. ఈ అసమానత్వం అనేది అక్కడ ఉంటుంది. మరి సైతాన్ చెప్పినటువంటి దాన్ని నేను చాలా మంది ఏమన్నా, నేను ఈ మతంలో ఉంటున్నానండి, నేను దీన్ని వ్యతిరేకించాలంటే నా వల్ల కాదు, అంబేద్కర్ కావాలి దండం పెట్టమంటే పెడతాను, నువ్వు మనుస్మృతి అంటే కాలుస్తాను, ఈ మతాన్ని అంటే నేను వ్యతిరేకించను. ఎందుకు వ్యతిరేకించు? ఈ ప్రశ్న ఎందుకు వ్యతిరేకించను కాదు, ఎందుకు సైతాన్ వెనకాల అడుగుతున్నాను నేను. ఎందుకు సైతాన్ వెనకాల ఉన్నావు? నువ్వు చెప్తున్న దేవుడు అసమానతల్ని ప్రబోధిస్తాడని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు అసమానత లేకపోతే సమానత? దేవుడు అన్యాయమా న్యాయమా? దేవుడు అధర్మమా ధర్మమా? ఈ ప్రశ్న మతస్థులు వేసుకోవాలి. అప్పుడు వాళ్ళ మతంలోకి వెళ్ళి ఇదిగో ఇది అధర్మం, ఇది తీసి పక్కన పెడతాను. మహానుభావుడు అనేటువంటి వివేకానందుడు గొప్ప దారి చూపించాడు. అదర్వైజ్ పిచ్చోళ్ళు ఎవరు మేమంతా కూడా. ఆయన ఏం చెప్పంటే ప్రతి మతంలో కూడా గొప్ప సత్యాలు ఉన్నాయి, గొప్ప విషయాలు ఉన్నాయి. నేను చెప్తున్నాను, ఖురాన్లో చాలా అభ్యంతరమైన విషయాలు నాకు ఉన్నాయి, నేను ముస్లిమేతరుణ్ణి, కానీ ఖురాన్ తగలబెట్టడానికి నేను వ్యతిరేకం. ఎందుకంటే ఖురాన్ తగలబెట్ట ఖురాన్లో మంచి విషయాలు కూడా ఉన్నాయి, బైబిల్ తగలబెట్టడానికి నేను వ్యతిరేకం, బైబిల్లో మంచి విషయాలు కూడా ఉన్నాయి, గీతను తగలబెట్టడానికి నేను వ్యతిరేకం, ఎందుకంటే గీతలో మంచి విషయాలు కూడా ఉన్నాయి. ఈ సమస్య ఇది. ఇప్పుడు ఒక ఒక విషయంలో కేవలం చెడు అంటే ఎందుకు తగలబెట్టాలని, అంచేత ఇక్కడ మత గ్రంథాలు తగలబెట్టమనే మాట లేదు. మత గ్రంథాల్లో అసమానతని వివక్షని బలపరిచే అంశాలు, elements in religious scriptures defending inequalities and discrimination, దాంట్లో అంశాలను మాత్రమే వ్యతిరేకిద్దాం అనేటువంటి స్టాండ్ మేము తీసుకున్నాం. వివేకానందుడు చెప్పాడు, వివేకానందుడు చెప్పాడు ప్రతి మతంలో కూడా మంచి ఉంది, చెడు ఉంది. ఆయన ఒక చక్కటి భాషలో చెప్పాడు, దానికి శృతులు స్మృతులు అని పేరు పెడదాం రెంటికి కూడా. ఇవి శాశ్వతంగా నిలిచిపోయే విషయాలు ఉన్నాయి, వాటికి నువ్వు పట్టం కట్టు, వాటితో పాటు ఉండు. అవి ఆ టైంకు మాత్రమే పనికొచ్చేవి, ఆ రోజుకి ఆ కాలానికి పనికొచ్చేవి, ఆ రోజు చేసినటువంటి ఆలోచనలు ఉన్నాయి, వాటిని పక్కన పడాయి, వాటి పక్కన పడి వదిలే. వదిలేకపోతే you are in the side of సైతాన్, నువ్వు సైతాన్ పక్షం వహిస్తున్నట్లు లెక్క, నువ్వు దుర్మార్గుల పక్షం వహిస్తున్నట్లు లెక్క. అంచేత మతం పట్ల విచక్షణ లేకుండా ఫాలో కావడం జయభారత్ ఆమోదించదు. ఇప్పుడు మీరు పెడుతున్నటువంటి నిప్పు భారతదేశంలో ప్రతి గ్రామానికి కాల్చినటువంటి నిప్పు ఇది. మీరు పెడుతున్నది మనుస్మృతి కాదు, మీరు పెడుతున్నది ఇక్కడ ఈ చిన్న పార్టీ కాదు, మతంలో ప్రతి చోట ఉన్న అసమానత పెడుతున్నారు. వాళ్ళ పూజ గృహాల్లో పెడుతున్నారు, వాళ్ళ మతాన్ని పెడుతున్నారు, వాళ్ళ దేవుళ్ళకి వాళ్ళ దాంట్లో ఉండేటువంటి వాళ్ళ చదివే పుస్తకాలు పెడుతున్నారు, వాళ్ళ ఇళ్ళ కూడా నిప్పు పెడుతున్నారు. మీరు కబీర్ చెప్పినట్టు మొదట మా ఇల్లుకి పెట్టిన తర్వాత అన్ని చోట్ల పెడతాం అన్నట్టు.
దేవుడు అంటే ఎవరు? ఎట్లా దేవుడిని చూడాలంటే నీ జీవితంలో నీ జీవితంలో నీ ఏ అసమానతను నువ్వు మాట్లాడవు, ఏ అన్యాయాన్ని ఎదుర్కో, ఏ అధర్మాన్ని మీద పోరాటం చేయడు. నీకు దేవుడు కావాలా? అసమానతలను ఎదుర్కోకపోతే వాడి జీవితం వేస్ట్. అది జీవితం జీవితమే కాదు, అది వాడి చెయ్యి చెయ్యే కాదు, కాలు కాలే కాదు. నువ్వు కమాన్, నువ్వు బ్రతుకు, బెటర్గా బతుకు, ఇంత బతుకు బతికావు, ఏ రోజన్నా ఏం చేసావా నువ్వు అని అడిగితే పెళ్లి చేసుకున్నావు, పిల్లల్ని కన్నావు, పెళ్లి చేసుకోవడానికి వెయిట్ చేస్తా ఉన్నావు, ఆ తర్వాత పిల్లలకి మంచి సీట్ రావాలి, ఆ తర్వాత ఇంకోటి కావాలి. నీ బతుకు ఒక బతుకా? నీ జీవితం ఎప్పుడైనా క్వశ్చన్ చేసావా? నీ ఇంట్లో నీ చుట్టుపక్కల ఉన్న విషయాన్ని క్వశ్చన్ చేసావా? అంబేద్కర్ చెప్పాడు, కుల నిర్మూలన గురించి పోరాటం చేస్తే నువ్వు నీ కులం వాళ్ళు నిన్ను వ్యతిరేకిస్తారు, నీ ప్రాంతం వాళ్ళని వ్యతిరేకిస్తారు, నీ దేశం వాళ్ళని వ్యతిరేకిస్తారు, నీ చుట్టుపక్కల అందరూ వ్యతిరేకిస్తారు. నేను చెప్తున్నాను, నేను అంబేద్కర్ జెండా పట్టుకుని ఉన్నాను, నేను అసమానతలకు వ్యతిరేకం. ఈ కులంలో కావచ్చు, బయట కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, నా మతంలో కావచ్చు, అక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు అనేటువంటి విప్లవ జయభారత యొక్క విప్లవ సందేశాన్ని తీసుకెళ్లి పాతిక మంది ఆ రోజు అక్కడికి వెళ్ళి దీక్ష చేశారు. నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? నీ మతం నీకు ఇంపార్టెంట్, కొంపలు మునిగిపోతాయి నీ మతంలో అసమానత ఉంటే. నీ మతం ఇంపార్టెంట్ కాదు, నీకు సైతాన్ని ఇంపార్టెంట్ చెప్తున్నాను నేను. ఆడవాళ్ళ పీక మీద కాలు పెట్టడం ఇంపార్టెంట్ నీకు, పక్క వాడిని అణిచివేయడం ఇంపార్టెంట్ నీకు. ఆయన చెప్పాడు వివేకానందుడు, ఏ మతం కూడా పనికిరాదు, ఏ మతం అంతా కూడా చెడ్డది, ఏ మతం అంతా గొప్పదని మనం చెప్పలేం. ఆ మాట చెప్పాడు ఆయన చికాగో ఉపన్యాసాలు. మనం చర్చించాం ఆ విషయాన్ని. ముందుకు తీసుకెళ్ళండి వేదాలని, బైబిల్ని, ఖురాన్ని దాటి. మీరు అనుకుంటున్నారు అవే అంతిమమైన సర్వస్వం కాదు. అవి ఏమిటంటే దాటి ముందుకు వెళ్లాల్సినవి. అవి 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 ఇంతే, వాటి పరిధి ఉంది. వాటికి సత్యాలకు అనంతమైనటువంటి విలువలకి ఆదర్శాలకి పరిధులు లేవు. వేదాలను దాటు, వేదాలు ఎందుకు దాటానికి ఉన్నాయి, బైబిల్ ఎందుకు దాటానికి ఉంది, ఖురాన్ ఎందుకు దాటానికి ఉంది, దాటు. కానీ వాటిని తగలబెట్టి దాటకు, వాటిని తగదబెట్టి దాటకు, వాటిని సమన్వయం చేయని చెప్తున్నాయి. మేం చేస్తున్నాం సమన్వయం. ఇదిగో ఈ విలువలు ఉన్నాయి, న్యాయ ధ్వజవాహకుడుగా ఉండు. ఈ విలువ ఉంది, నువ్వు పొరుగు వాడిని ప్రేమించు. ఈ విలువ ఉంది దీంట్లో, దాన్ని మేము తీసుకుంటున్నాం. ఏ మతంలో సత్యం ఉంది, ఏ మతంలో ఆదర్శం ఉంది, ఈ ఆదర్శాలన్నీ మాకు కావాలి. కానీ ఆ మతంలో మురికి ఉందే, దాన్ని పక్కన పెట్టు. ఇవాళ మతాలను అనుసరిస్తాం అనుకుంటున్న మీరంతా కూడా మురికిని అనుసరిస్తున్నారు. నీ జీవితం ఒక జీవితమా? నీ జీవితం మొత్తం మీద దేవుడికి దండాలు పెట్టి చాలా మంది అనుకుంటారు మాకు ముక్తి కావాలి, మోక్షం కావాలని. ఎట్లా వస్తుంది మోక్షం? నీ జీవితం మొత్తం మీద ఒకటి లెంపకాయ కొట్టలే, వీళ్ళు ఎక్కడ అడ్డు నిలబడలేదు, ఎక్కడ ఎదిరించలేదు, ఎంతసేపు దాని చుట్టూ తిరుగుతూ ఉన్నావు. నిద్రపోయిన ఊరు వరదల పాలైనట్టు బుద్ధుడు చెప్పాడు. ఏమని చెప్పాడు? నా నా కొడుకు, నా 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 భార్య, నా పిల్లలు అనేటువంటి వాడి వాడు మునిగిపోతాడని. నీ ఊరంతా నిద్రపోతుంది, వరద వస్తుంది, అలర్ట్గా లేరు వాళ్ళు, అప్పుడు మునిగిపోతారు. అదే విధంగా పోతావు నువ్వని. నువ్వేం బిగుతున్నావు? నీ జీవితానికి ఏమిటి అర్థం ఉంది? జీవితానికి అర్థం సంపాదించు.